ఇదిగో ఇది నీకే ఇస్తున్నాను అని జానుకి విధంగా విశ్వ ఇవ్వగానే ఇక వెంటనే ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఇక అంతలో విశ్వ మాత్రం సిగ్గుపడిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక బుట్టలో చూడగానే ఇదేంటి, విశ్వ ఏమో బుట్టిచ్చాడు, ఈ బుట్టలో ఏం కనిపించట్లేదు, ఏంటో ఈ విశ్వ అనే విధంగా మనసులో అనుకుంటూ ఇక వెంటనే జాను అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక వెంటనే అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటారు, ఖోఖోలో విన్నర్గా గెలిచిన విజేత మన జాను అని అనగానే ఇక అదే సమయానికి జై అలానే చూస్తూ ఉంటాడు. ఇప్పుడు గిఫ్ట్ని జై గారు ప్రజెంటేషన్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం అని అనగానే అప్పుడు వెంటనే జై జానుకి గిఫ్ట్ని ఇస్తూ ఉంటారు. ఇక నెక్స్ట్ ఇప్పుడు కబడ్డీలో గెలిచింది మన జానునే అని అనగానే ఇక వెంటనే జానుకు కూడా జై మళ్ళీ గిఫ్ట్ని ప్రజెంటేషన్ చేస్తూ ఉంటాడు. ఇక అలా ఒకదాని తర్వాత ఒకటి గిఫ్ట్లని ప్రజెంటేషన్ చేస్తూ ఉంటే ఇప్పుడు స్టడీలో కూడా నెంబర్ 1 ర్యాంక్ని సంపాదించింది మన జానునే అనే విధంగా అనగానే వెంటనే అలా ఒకదాని తర్వాత ఒకటి అన్ని గిఫ్ట్లన్నీ కూడా జాను సొంతం చేసుకోగానే ఇక ఈ గిఫ్ట్ కూడా జానుకే అనుకుంటా, అవును సార్ అని అనగానే ఇక జానుకి ఎంతో సంతోషంగా గిఫ్ట్ని ఇస్తూ ఉంటాడు జై. ఇక వెంటనే జాను మాత్రం ఆ గిఫ్ట్లన్నీ కూడా పట్టుకొని క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. చూసావారా, నువ్వు ప్రేమించిన అమ్మాయి అన్నిట్లలో కూడా నెంబర్ 1గా ఎలా నిలిచిందో. మరి నా జాను అంటే ఏమనుకుంటున్నారు, నా జాను ఎందులోనైనా నెంబర్ 1 అనే విధంగా విశ్వ అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో ఆ షీల్డ్లన్నీ కూడా పట్టుకొని అలా క్రిందికి నడుచుకుంటూ జాను వస్తూ ఉంటుంది. ఎందుకంతలా ఇబ్బంది పడుతున్నావు? సరే నాతో పాటు కార్లో రా, నేను మీ ఇంటి దగ్గరే డ్రాప్ చేసి వెళ్తాను. అయ్యో పర్లేదండి, నేను వెళ్తాను క్యాబ్ బుక్ చేసుకొని, ఎందుకంతలా ఇబ్బంది పడుతున్నారు నా కారు ఎక్కడానికి? అంటే అదేం లేదండి, కారు ఎక్కడానికి ఇబ్బంది కాదు, క్యాబ్ ఉంది కదా బుక్ చేసుకుని వెళ్తానని అంటున్నాను. పర్లేదు మీరు నా కార్లో వచ్చి కూర్చోండి, నేను మిమ్మల్ని క్షేమంగానే మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని అనగానే ఇక అదే సమయానికి వెంటనే అలా జాను కారెక్కడాన్ని విశ్వ ఫ్రెండ్ చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి, రే విశ్వ ఎక్కడున్నావురా, నీ జాను ఇదిగో గెస్ట్గా వచ్చాడు కదా, ఆ జై సార్ కార్లో వెళ్తుందిరా, ఇక నువ్వు ఇంకా ప్రేమ పాటలు పాడుకుంటూ ఉండు, నీ లవర్ని ఎవరో ఒకరు ఎత్తుకొని పోతాడు అని అనగానే లేదు అలా జరగడానికి వీల్లేదు అని అంటూ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు.
ఇక అప్పటికే విశ్వ రాగానే అక్కడి నుండి వెళ్ళిపోగానే విశ్వ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక జై మాత్రం జానుని తీసుకుని వెళ్తూ ఉంటుంది. అవును, నీ పేరు జానునేనా, లేదంటే ఇంకేమైనా పక్కకు హెడ్లైన్స్ ఉన్నాయా? లేదండి, నా పేరు జానకి, అందరూ నన్ను స్వీట్గా జాను అని పిలుస్తారు. అవునా, నిజంగా మీరు చాలా గ్రేట్. ఎందుకండి? ఎందుకంటే అన్నిట్లలో కూడా ఎవరికి ప్రైస్ని ఇవ్వకుండా మీరే అన్ని సొంతం చేసుకున్నారు. అయ్యో అదేం లేదండి, గెలవాలని తపన మనసులో ఉంటే ఎందుకు గెలవమండి, అంతే. ఆ తపనే ఇదిగో ఈ ఇన్ని షీల్డ్లు తీసుకునేలా దోహదపడ్డాయి. అయినా ఇవన్నీ షీల్డ్లు నేను ఎంచుకోవడానికి, నాకు రావడానికి కారణం నా కుటుంబం అండి. ఏంటి ఏమంటున్నావు? అవునండి, మాది చాలా పేద కుటుంబం. నేను ఎలాగైనా అన్నిట్లలో ఫస్ట్ ర్యాంక్ రావాలనేది మా నాన్న కోరిక. అందుకే మా నాన్న కోరిక కోసం నేను అన్నిట్లలో కూడా ఫస్ట్ ర్యాంక్గా వచ్చాను. ఒక మంచి జాబ్ చేయాలన్నది మా నాన్న కల. అందుకే ఆ కలను నేను నెరవేర్చాలని అనుకుంటున్నాను అని అనగానే జై ఎంతో ప్రేమగా అలానే జానును చూస్తూ ఉంటాడు. ఇక అంతలో ఇదిగో ఇక్కడే ఆపండి, ఇదే మా ఇల్లు, లోపలికి రండి సార్. పర్లేదు వెళ్ళండి. సరే సార్, thank you sir, ఇప్పటిదాకా మీరు నాతో జర్నీ చేసి ఇంటి దగ్గర డ్రాప్ చేసినందుకు అని అంటూ ఇక వెంటనే జాను అలా వెళ్తూ ఉంటే చెయ్యాలని చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇంట్రెస్టింగ్ జాను అని అంటూ ఇక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం జాబ్ కోసం తులసి వెళ్తూ ఉంటుంది. అంతలో పేపర్లో పడిన యాడ్ని చూసి వెంటనే ఫోన్ చేస్తుంది. సార్, నేను రేపు ఇంటర్వ్యూకి వస్తాను, ఎలాగైనా ఆ జాబ్ని నాకే ఇచ్చేలా చేయండి సార్, ప్లీజ్ సార్. సరే అమ్మా, రా అమ్మా, ముందుగా నువ్వు రావాలంటే నీ ఫోటో సెండ్ చేయాలి, నేను వాట్సాప్ నెంబర్ పెడతాను, ఆ వాట్సాప్ నెంబర్కి నీ ఫోటో సెండ్ చేయి అని అనగానే సరే సార్ నెంబర్ పంపించండి, త్వరగా నా ఫోటో సెండ్ చేస్తాను అని అనగానే వెంటనే నెంబర్ సెండ్ చేయగానే తులసి ఫోటోను సెండ్ చేయగానే ఎంత బాగుంది, చాలా బాగుంది, ఆ అమ్మాయిని ఓకే చేయండి, రేపు తనే అని ఈ విధంగా అనగానే సరే సార్ అని అంటూ వెంటనే కాల్ చేసి రేపు 10:30 వరకు మీరు ఇక్కడ ఉండాలి సార్, మీకోసం వెయిట్ చేస్తూ ఉంటారు, అర్థమవుతుంది కదా? ఓకే సార్, నేను త్వరగా ఇంటర్వ్యూకి అటెండ్ అవుతాను అని అంటూ తులసి వెంటనే కాల్ని కట్ చేస్తుంది. ఇక మరోవైపు సీక్రెట్ రూమ్లో అన్ని ఏర్పాట్లు కూడా చేసి ఉంటారు. ఇక అప్పుడే తులసి ఎంటర్ అవుతుంది. తులసిని చూసి ఎంతో సంతోషపడిపోతూ ఉంటారు. అబ్బా ఎంత బాగుంది, అతిలోక సుందరిలాగే కనిపిస్తుంది అచ్చం అనే విధంగా మనసులో కలెక్టర్ ఆఫీస్లో పనిచేసే వ్యక్తి ఇక అనుకుంటూ అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక అప్పుడే సార్ వచ్చింది సార్, వచ్చింది సార్. అయితే తనని సీక్రెట్ రూమ్లోకి వెళ్ళమను, ఇక్కడ పేషెంట్స్ చాలామంది ఉన్నారు, అలాగే వీళ్ళన్నీ కూడా ఎఫ్ఐఆర్ రాయాలి కదా. ఓకే సార్ అని విధంగా అంటూ మేడం సార్ వచ్చేసరికి కాస్త లేట్ అవుతుంది, మీరు రూమ్లో ఉండండి అని అనగానే వెంటనే తులసిని రూమ్లోకి పంపించగానే ఇక ఆ రూమ్లో మల్లెపూలు, పాలు, స్వీట్లు ఇవన్నీ చూసి షాక్ అయిపోతుంది. ఇవేంటి ఇక్కడ ఉన్నాయి, అసలు ఈ పూలు దేవుడి గుమ్మం ముందు కదా ఉండాలి, దేవుడి పటం ముందైనా ఉండాలి అని అంటూ ఆ పూలు తీసి దేవుడికి పటం ముందు పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అతను ఎంట్రీ ఇస్తాడు. అలా దేవుని పటం ముందు తులసి పూలు పెడుతూ ఉండగా నడుమును చూసి వెంటనే అలా గట్టిగా పట్టుకోబోతూ ఉండగా అంతలో సిద్ధు ఎంట్రీ ఇస్తాడు. ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు, త్వరగా బయటికి రమ్మనండి ఇవన్నీ అని విధంగా అనగానే ఇక వెంటనే సార్ సార్ అని అనగానే తులసి గారు నేను ఇప్పుడే వస్తాను అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి బయటికి వస్తాడు. ఏంటి ఏమనుకుంటున్నావురా, పెన్షన్స్ ఇవ్వాలని నీకు తెలీదా? ముసలి వాళ్ళకి పెన్షన్స్ ఇవ్వకుండా నువ్వు తింటావా? గవర్నమెంట్ ఏమో పంపిస్తుంటే నువ్వు అక్రమంగా తినాలని చూస్తావా? నేను ఒప్పుకోను. పెన్షన్స్ ఇస్తావా లేదా? లేదంటే నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు. ఏం చేస్తావురా, ఏం చేస్తావు నిన్న అని అంటూ చడమడ మొహంపై కొడుతూ ఉంటాడు. ఇస్తాను ఇస్తాను అని అనగానే ఇక వెంటనే సిద్ధు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా అదే సమయానికి ఏం జరుగుతుందా అని తులసి బయటికి వచ్చి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సిద్ధు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? అక్రమంగా తినాలని చూస్తే ఇదిగో ఎవరో ఒకరు వచ్చి ఇలాగే చేస్తారు కదా మేడం, ఇక మీకు జాబు లేదు మేడం, సారీ మేడం, అతను రావడం వల్ల మీ జాబ్ని క్యాన్సిల్ చేసేసారు అని అనగానే ఇక తులసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే బయటికి వచ్చి ఏమండి అని పిలవగానే వెంటనే సిద్ధు వెనుతిరిగి చూస్తాడు. ఇక షాకింగ్గా అసలు మీరేమనుకుంటున్నారు, ఇలా అక్రమంగా ఒకరిని ఎదిరించటం న్యాయమే అనుకుంటున్నారా? చేతికి అందిన అవకాశాన్ని నాకు చేతికి అందకుండా చేశారు కదా అని తులసి అనగానే ఇక సిద్ధు అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. మరి సిద్ధు చెప్పేస్తాడా అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.